మధు చాలా నచ్చిందండి. ఫస్ట్ మధు కన్నా ఈ మధు చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Hi friends, welcome to my channel. Chinni serial గురించి తెలుసుకుందాం. మధు చెంప పలగొడుతుంది సీరియల్స్ని, ఎందుకు పలగొడుతుందో వీడియోలో తెలుసుకుందాం.
శ్రేయ మా మన మధు చేయి పట్టుకుంటుంది, గట్టిగా పట్టుకుంటుంది. ఎందుకు అటు పట్టుకుంటుంది అంటే పాపం మన మధు మన మ్యాడీకి బొట్టు పెడుతుంది అనమాట. బొట్టు పెట్టినందుకు తన కోపం వచ్చి తన చేయి గట్టిగా పట్టుకుంటుంది. వదలనే వదలదు, ఎంతసేపు అడిగినా కానీ వదలదు. తర్వాత మన మ్యాడీ అంటారు, శ్రేయ వదులు అంటే అప్పుడు వదులుతుంది. పాపం తనకు గాయమవుతుంది అనమాట. గాయం కాగానే మన మ్యాడీ అంటాడు, తనకు ఫస్ట్ ఎయిడ్ చేయాలి, తొందరగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురండి అని అంటాడు. ఎందుకు శ్రేయ ఇలా చేస్తున్నావు అని అంటే, అది నీతోటి మాట్లాడితేనే నాకు ఇష్టం లేదు, నీకు బొట్టు పెడుతుందా, దానికి ఎంత ధైర్యం అని అంటుంది. అనేసి గొడవపడి వెళ్ళిపోతుంది. మన లోకి వచ్చేసి, ఎందుకు శ్రేయ అంత కోపం తెచ్చుకుంటున్నావు, నేనున్నా కదా, నేను చూసుకుంటా కదా, నువ్వు టెన్షన్ పడకు, క్లాస్కి వెళ్ళిపో అని అంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి, నువ్వు దీని మ్యాటర్లో పడిపోయి నీ వరుణ్ గురించి మర్చిపోయావు అని అంటుర్రు. ఫస్ట్ ఎయిడ్ చేస్తాడనమాట. ఆ బ్యాండేజ్ కడుతుంటే మూడు మూడు వేస్తాడనమాట. వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి, నీకు మ్యాడీకి పెళ్ళి అయిపోయింది అంటే ఆ అని అంటే, ఏం లేదు, నువ్వు మ్యాడీ నీకు మూడు మూడు వేసిండని వన్ టూ త్రీ అని చూపిస్తాడు అనమాట. మీ ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నువ్వే ప్రపోజ్ తొందరగా ప్రపోజ్ చేస్తే ఇద్దరు మంచిగా కలిసిపోతారు, మంచిగా హ్యాపీగా పెళ్ళి అయిపోతుంది, మీరు ఇద్దరు హ్యాపీగా ఉంటారని వాళ్ళ ఫ్రెండ్ చెప్తుంది అనమాట. చెప్తుంది. చెప్పగానే ఇక మ్యాడీని ఇలానే చూస్తుంది, ఏంటి మధు అలా చూస్తున్నావు అని అంటుంది మది. తర్వాత అయిపోతుంది అనమాట. అయిపోగానే వరుణు ఇంకా మన లోకి రెస్టారెంట్లో కలుస్తారు. కలిసిన తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని, నేను ఇలా నిన్ను ఫస్ట్ టైం ఇలా చూశాను, నా మనసులో బటర్ఫ్లైస్ అనేది ఇలా అయినాయి, నిన్ను చూడగానే నీకు ఎప్పుడు ప్రపోజ్ చేయాలని అన్నాను, నేను డీప్లీ మ్యాడ్లీ మెంటల్లీ నీతో లవ్లో ఉన్నాను అని ప్రపోజ్ చేస్తుంది అనమాట. ప్రపోజ్ చేయగానే తను గిట వరుణ్ గిట యాక్సెప్ట్ చేసి I love you two అని చెప్పి ఇద్దరు హగ్ చేసుకుంటారు. హగ్ చేసుకొని వరుణ్కి కాల్ వస్తుంది, వాళ్ళ పే వాళ్ళ పే మామయ్య నుంచి కాల్ వచ్చి కాల్ మాట్లాడేసి వెళ్ళిపోతాడనమాట. మన దేవకి కాల్ వస్తుంది. కాల్ వచ్చి మినిస్టర్ నుంచి కాల్ వచ్చి, నేను మీ ఇంటికి రావాలనుకుంటున్నాను అని అంటే, నేను ఊరికొచ్చాను, పని ఉందని ఊరికొచ్చాను, రాజమండ్రికి వచ్చాను, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అంటే, లేదు సార్ నేనే వచ్చి కలుస్తానంటే, లేదు మీ ఇంటికి వచ్చే కలవాలి, నాకు పని ఉంది అని అంటారు. తర్వాత నాగవల్లికి ఇవ్వండి, నాగవల్లితో మాట్లాడతాను అని అంటారు. తనతో గిట్ట మాట్లాడతాడు, నేను రావాలనుకుంటున్నాను అంటే సరే రండి సార్, ఎప్పుడైనా రండి అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. తర్వాత మన మధు వచ్చేసి డయాగ్రామ్ వేస్తుంది, నెమలికి అది డయాగ్రామ్ వేస్తూ ఉంటుంది అనమాట. వేస్తూ ఉంటే వస్తుంది, వచ్చి ఎన్ని రోజులు ఇలా ఇలా డయాగ్రామ్ వేస్తూ ఉంటావు, నీ మనసులో ఉన్న మాట ఎప్పుడు చెప్తావు మా మన మ్యాడీకి అని అంటుందన్నమాట. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ తను చిప్స్ తింటూ ఉంటుందన్నమాట. అక్కడ నుంచి వాళ్ళ సీనియర్స్ వచ్చేసి తన చిప్స్ ప్యాకెట్ తీసుకొని వస్తుంది. తను అంటాడు, ఏ ఈడియట్ మర్యాద లేదా, ఎందుకు నా చిప్స్ ప్యాకెట్ తీసుకున్నావు అంటే, తీసుకో ఇంకా ఫైవ్ హండ్రెడ్ తీసుకొని ఇంకా మా అందరికీ చిప్స్ ప్యాకెట్ తీసుకురా అని తనని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతాడు. మధుకు చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి అక్కడ కొంచెం ఫైట్ అవుతుంది అనమాట. నీవు నువ్వెవతివే దానికి సపోర్ట్ చేయనీకంటే అది నా ఫ్రెండ్ రా అని ఇలా చేయి పట్టుకుంటాడు. పాపం వాళ్ళ ఫ్రెండ్ చేయి పట్టుకోగానే పట్టుకుంటాడు. పట్టుకోగానే తను ఏం చేస్తుంది అనమాట, చేయి విడిపియనికే చూస్తుంది. చూడంగానే చెంప పలగొడతాడు అనమాట. పలగొట్టగానే మన కోపం వస్తుంది. అరే బండి తీరా అని చెప్పి బండి తీస్తాడు. తీసి తన మధుని చున్నీ లాగేసి లాగేస్తాడు అనమాట. అలా ఇన్సల్ట్ చేస్తాడు వాడు.